ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్య సాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, భజో రాధే గోవింద భజో శ్యామ గోపాల్, శ్యామ గోపాల్ భజో మురళీ గోపాల్, కేశవ నరహరి శ్యామ గోపాల్, మాధవ మురహర మురళీ గోపాల్. ఈ భజన పాట అర్థము ఏమంటే, రాధకు ప్రియమైన గోవిందుడు శ్యామల వర్ణుడైన గోపాలుని భజించు. వేణువును మృదువుగా వినిపించే గోపాలుడు, అందమైన పొడవాటి జుట్టు గల కేశవుడు, హిరణ్యకశిపుని చంపిన నరహరి, ముర అనే రాక్షసుని సంహరించిన మురళి గోపాల్ని స్తుతించండి.
ఇప్పుడు ఈ భజన పాటను బాబా రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం.
సాయిరామ్.
సాయిరామ్.
భజో రాధే గోవింద భజో శ్యామ గోపాల్.
భజో రాధే గోవింద భజో శ్యామ గోపాల్.
శ్యామ గోపాల్ భజో మురళీ గోపాల్.
శ్యామ గోపాల్ భజో మురళీ గోపాల్.
భజో రాధే గోవింద భజో శ్యామ గోపాల్.
భజో రాధే గోవింద భజో శ్యామ గోపాల్.
కేశవ నర హరి శ్యామ గోపాల్.
కేశవ నర హరి శ్యామ గోపాల్.
మాధవ మురహర మురళీ గోపాల్.
మాధవ మురహర మురళీ గోపాల్.
భజో రాధే గోవింద భజో శ్యామ గోపాల్.
భజో రాధే గోవింద భజో శ్యామ గోపాల్.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.